నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు. రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు, ఈరోజు వరకు ఈ డేటు గుర్తుకొస్తేనే మనకు సంబంధం లేని వ్యక్తులతోటి మనల్ని వాడుకొని వదిలేసిన వ్యక్తుల గురించి, మనల్ని ఎట్లయినా బ్లేమ్ చేసి బతికిపోవాలనుకున్న వాళ్ళ గురించి, అనవసరంగా వేరేటోళ్ళ జీవితాలు, మంచి లైఫ్ ఉన్న మంచిగా బతికేటోళ్ళ జీవితాలను ఆగం చేసిన వాళ్ళ గురించి రెండు వేల పదమూడు నుండి రెండు వేల ఇరవై ఆరు ఇప్పటి వరకు, నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి ఇప్పుడు ప్రజెంట్ మధ్యాహ్నం సారీ ఉదయం పది గంటల వరకు ఎంత మా మనం వద్దు అనుకున్నా అది మన మైండ్లో తిరుగుతూనే ఉంది. కొంతమంది మనల్ని వాళ్ళ అవసరాల కోసం ఎట్లా వాడుకుంటారు, వాళ్ళ అవసరం ఒడ్డెక్కినాక ఎట్లా బ్లేమ్ చేస్తారు, ఎక్కడ మనల్ని వదిలేసిపోతారు అనేది ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది. అది మనకు కూడా అయింది. కొన్ని సంవత్సరాలుగా అనుకుంటున్నా ఏదో ఒక రోజు సబ్జెక్టు నా ఇచ్చి నేనే దీన్ని బయటకు తీసుకొచ్చి వీడియో ఎత్తా కావచ్చు. మనం ఎవరితోటన్నా ఒక ఫ్రెండ్ తోటి మంచిగా ఉన్నా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు, వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మంచి రిలేషన్ మెయింటైన్ చేసిన చాలామంది మనల్ని అసహించుకుంటారు. ఈడేంది వీళ్ళకి బాగా దగ్గర అయిపోయింది. వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని ఎట్లన్నా ఏదో రకంగా వాళ్ళ కుటుంబంలో మనల్ని వేరు చేయడానికి నానా ప్రయత్నాలు చేస్తారు. సరే, వాళ్ళతోటి మనకేం పెద్ద అదేం ఉండదు, కానీ వాళ్ళ అవసరాల కోసం మనల్ని దగ్గర చేసుకుంటారు. వాళ్ళ అవసరం వడ్డెక్కినాక మనల్ని దూరం కొడతారు. తర్వాత మనల్ని ఏ రకంగా బ్లేమ్ చేస్తారంటే వాళ్ళ విలువైన వస్తువులు కూడా మనమే తీసుకున్నామని బ్లేమ్ చేస్తారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు పదమూడు నుంచి ఇరవై ఆరు అంటే ఈ పదమూడు సంవత్సరాలల్లా ఎంత మర్చిపోదామన్నా పీకంతి మన మనం చేయ చేయని దానికి మనం ఎందుకు బాధపడు అనిపించినా కూడా మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నా, మన మన దగ్గర నిజాలు ఉన్నా వాళ్ళని ప్రశ్నించడానికి కూడా మనసు ఒప్పక ఆ రోజు ఇన్ని మాటలు అన్నారు కదా, మరి ఇప్పుడు దీని సంగతి ఏంది అడగడానికి అంత కెపాసిటీ ఉన్నా కూడా అద్దులే అని చెప్పి మన పని ఏదో మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే కొంచెం పబ్లిసిటీ ఉన్న వ్యక్తులతోటి వాళ్ళకి కావాల్సిన పనులు చేయించుకుంటారు. అది పుక్కట్ల ఫ్రీగా అయిపోతాయి అవన్నీ. అవన్నీ ఫ్రీగా జరిగిన తర్వాత వాళ్ళకేదైనా సమస్య వచ్చినప్పుడు మనం పోయి ముంగట నిలబడి మన మీద వేసుకొని అంత మనమై చేసి సమస్య నుంచి అలా బయటపడగొట్టి ప్రశాంతంగా మనం ఉన్న సమయంలో మనల్ని ఇంకో సమస్యల వాళ్ళు ఇరికిచ్చి ఎస్కేప్ అవుతారు. ఎందుకంటే ఒక మనిషి ఓ ఇద్దరు ముగ్గురితోటి గొడవ పెట్టుకొని బయట పడతాడు కావచ్చు, కానీ ఒక ఊరు ఊరితోటే గొడవ పెట్టుకున్న తర్వాత ఎవరైతే మన పక్కకు నిలబడాల్సిన వ్యక్తులు ఉంటారో వాళ్ళు హ్యాండ్ టైం మీద మన మనకు హ్యాండ్ ఇచ్చి మనల్ని మోసం చేసి వెళ్ళిపోతారు. సరే, వాళ్ళ అవసరం మనకు అంతవరకే ఉండే వదిలేసిర్లే అనుకుంటాం. కానీ అంత వదిలేసిన వ్యక్తులు కూడా వాళ్ళు సేఫ్ జోన్లోకి అయిన తర్వాత మనల్ని ఇరికియడానికి మన మీద ఎన్ని అబండాలు వేయాలనో అన్నీ వేస్తారు. కానీ వాళ్ళు సేఫ్ జే జోన్కు వెళ్ళడానికి ముందు, వెళ్ళిన తర్వాత యువతలు ఉన్న వ్యక్తి గిట్ట ఒక్క క్షణం ఇదంతా నాకెందుకు, అసలు నేనెందుకు ఇలా ఇంతగానం సపోర్ట్ చేసుకొని మాట్లాడుతున్నా వీళ్ళకని అనుకుంటే ఆ ఒక్క క్షణంలో చాలామంది జీవితాలు తలకిందులైపోతాయి. కానీ పోనీలే, మనం మొగోళ్ళం ఎట్లయినా బతకగలుగుతాం, ఇవాళ తిట్టిన వాళ్ళు రేపు మెచ్చుకుంటారు. ప్రతి ఒక్క మనిషికి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు నిజ నిజాలు బయటపడతాయి. బ్లేమ్ చేసుడు ఏముంది, మన నోరు ఉంది కాబట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడవచ్చు. అది సిటీల కంటే ఇంకా పల్లెటూర్లలో ఎక్కువ ఉంటుంది. అగో తోక అంటే ఇగో పులి అంటారు.
పోలీనే సమయం అందరికి సమాధానం చెప్తుందని ఎంత అనుకున్నా కానీ ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి ముందు ఈ పదకొండో తారీఖు వచ్చినప్పుడల్లా మనసులో ఎక్కడలేని ఒక బాధ, సంబంధం లేని వ్యక్ వ్యక్తుల కోసం మనం పడ్డ కష్టం, మనం పడ్డ అవమానాలు, మనల్ని అద్దనుకున్న మనుషులు, ఒక్క సంఘటన జీవితాన్ని తలకిందలు చేసి పడేస్తుంది. అందులోకెళ్ళి బయటపడడానికి, మళ్ళీ మనిషి ఈ రోడ్డు మీదకి వచ్చి బతకడానికి చాలా టైం పట్టింది. అక్కడ ప్రయాణం ఇగో ఇక్కడ దాకా వచ్చింది. కానీ నిజంగా చెప్తున్నా సార్, చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదన్నా మన జీవితంలో ఏదైనా సంఘటన జరగంగానే ఇక అయిపోయింది, ఇక జీవితం గింతే అని మాత్రం తొందరపడి ఏదన్నా నిర్ణయం తీసుకొని మీరేమన్నా చేసుకుంటే మాత్రం అప్పటిదాకా మన మీద వేసిన నిందలు, మన గురించి మాట్లాడిన మాటలు అవన్నీ నిజం చేసి చూపెడతారు జనాలు. మన సైడ్ నుంచి తప్పు లేనంత వరకు భగవంతుని ముంగట తలదించాల్సిన అవసరం కూడా లేదు. నిజాయితీగా నిలబడి మన పని మనం చేసుకుంటూ పోతే సమయం అందరికి సమాధానం చెప్తుంది. ఎవడెవడు ఎక్కడెక్కడ మనల్ని ఎట్లెట్లా తొక్కేయాలనుకున్నారో, మనకు కావాల్సిన వాళ్ళని మనకు లా మనకు లేకుండా చేసిర్రు. సరే ఆగరా సార్, ఇప్పటికి మూడు సార్లు కట్ చేసిన, మళ్ళీ చేస్తాడు ఫోన్. మన వాళ్ళు ఏమనుకుంటారంటే కట్ చేస్తే ఏమైనా బిజీ ఉన్నాడో, మరి వీడియో తీస్తుండో, వాళ్ళతో మాట్లాడుతుండో ఇవేమనుకోరు, చేస్తూనే ఉంటారు. కటింగ్ ఫోన్ కట్ చేసిందంటే అర్థం ఏంటి సార్? అయితే మళ్ళీ చేస్తాడని, లేకపోతే బిజీ ఉన్నాడని, అందుకే కట్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు హీరో అవ్వడానికి ఇంకొంత మందిని అక్కడ విలన్లను చేస్తారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళ ఎంట్రీ కోసం వేరేటోళ్ళని ఎగ్జిట్ చేసే ప్రయత్నాలు ఎన్ని చేయాలో అన్ని చేస్తారు. సరే, ఒక వ్యక్తిని మనం ఒక కుటుంబం నుంచి వెలేయడానికి మనం చేసే ప్రయత్నాలు అన్నీ ఫలించుతాయి కావచ్చు, కానీ ఆ కుటుంబాన్ని మనం దోసుక తినడానికి ఆ కుటుంబంలో ఎంటర్ అయినామనే విషయం ఆ కుటుంబానికి ఎప్పుడు తెలుస్తుంది అంటే మొత్తం ఉన్నాయని పోగొట్టుకున్నాక అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళు ఆ కు ఆ కు దాన్ని ఏమంటారు, ఆ వలయంలోకి వెళ్ళి బయటకు రాలేరు, లోపల ఉండలేరు. తర్జన భర్జన అయితే జీవితం మొత్తం. చాలామంది ఏమనుకున్నారంటే ఈ యొక్క సబ్జెక్ట్ తోటి ఇన్ చాప్టర్ క్లోజ్. ఇది మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితి ఉండదని. ఇప్పటికైనా ఎప్పటికైనా ఒకటే చెప్తా సార్, నేను తప్పు చేయనంత వరకు దేవునికి కూడా భయపడను. తప్పు చేస్తే మాత్రం నా వల్ల ఏ తప్పు జరిగిందో ఆ తప్పుకు నేను సా నిజంగా నా వల్లనే తప్పు జరిగితే మాత్రం నేను ఏ శిక్షకైనా రెడీ అని అలా ముంగట పోయి చేతులు కట్టుకుని నిలబడను. అట్లాంటి నా లైఫ్లో చాలా సందర్భాలు జరిగినాయి. కానీ నేను జీవితకాలం నేను ప్రాణం పోయేదాకా ఈ డేట్ను మాత్రం మర్చిపోలేదు. నాకు ప్రతి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి ఇప్పటికి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ప్రతి ఒక్క సంవత్సరం జనవరిలో పదకొండో తారీఖు నాడు ప్రతి ఒక్క ఒక ఇబ్బంది వచ్చింది. అందుకే ఈ టైంలో నేను ఎక్కువ జర్నీ చేయ, ఇంటి పట్టునే ఉంటా. ఈసారి ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే ఇక పండగ ఉంది, తప్పలేదు. మళ్ళీ మూడు బండ్లు కాబట్టి నేను కూడా వచ్చిన, ఒకటే బండి అయితే నేను రాకపోదు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో చాలామంది వాడుకొని వదిలేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు అప్పుడప్పుడు మన కళ్ళ ముంగట తిరుగుతూ ఉంటారు, మనల్ని బ్లేమ్ చేసిన వాళ్ళు. వాళ్ళు అక్కడ హీరో కావడానికి మనల్ని జీరో చేసిన వాళ్ళు. మనం అప్పుడు హీరోనే, ఇప్పుడు కూడా హీరోనే, ఎప్పటికీ హీరోనే. ఎందుకంటే మనం మన కష్టం జీతం మీద పైకి వచ్చిన వాళ్ళం. ఒకళ్ళ సొమ్ము తిని, ఒకళ్ళని ముంచి, ఒకళ్ళ నాశనం కోరుకొని పేరుకి వచ్చిన వాళ్ళం కాదు. ఎందుకో ఈరోజు ఆ సబ్జెక్ట్ గుర్తుకొచ్చింది. నిన్న రాత్రి నుంచి మర్చిపోలేకపోతున్నా, అందుకే వీడియో చేసిన. ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.